ఇల్లు మీదేనా?
ఇల్లు అంటే నాకు ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ గారు వచ్చి కట్టారు ఇది.
మీ ఆరోగ్యం బాగోకపోతే డాక్టర్ బాబు వచ్చి సాయం చేశారా? ఎంతమంది డాక్టర్లు?
అతను ఒక్కలే వచ్చారమ్మ.
ఒక్కరే వచ్చి ఇంటి కట్టారా?
వచ్చి అతను
చాలా గ్రేట్ అమ్మా. డాక్టర్ బాబు పేరేంటమ్మా?
అతని పేరు ఏంటి తెలీదమ్మ మరి.
ఇది మనకి ఇంత సాయం చేసిన వ్యక్తికి పేరైనా పెట్టుకొని మనం వస్తామనో ఆ పేరు చెప్పి ఆ బాబు ఎక్కడున్నా ఆరోగ్యంగా ఉండాలి, 10 మందికి సాయం చేసే స్థితిలో ఉండాలని మీరు దీవిస్తూ ఉండాలి. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
దుర్గమ్మ అమ్మ, పాడి దుర్గమ్మ.
దుర్గమ్మ పాడి, ఇంటి పేరు పాడి. సరే అమ్మా, ఇల్లు మీదేనా?
ఇల్లు అంటే నాకు ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ గారు వచ్చి కట్టారు ఇది. కొద్దిగా సహాయం
మీకు ఆరోగ్యం బాగోకపోతే డాక్టర్లు వచ్చి సాయం చేశారా?
చేశారు, మత్తులు వచ్చారు.
ఆహా, డాక్టర్లు ట్రీట్మెంట్ కాకుండా మళ్ళీ మీ ఆర్థిక పరిస్థితి చూసి మీకు 2 గదులు ఇల్లు కట్టించారా?
వచ్చి చిన్న
గ్రేట్ అమ్మా డాక్టర్స్.
ఇవి ఇచ్చారు. ఇక్కడ చిన్న కొంపలాగా ఉంటే వర్షంకి ఇక్కడ కారిస్తే వాళ్ళు వచ్చారు, చూసారు. చూసిన తర్వాత ఇది కట్టేసి ఇచ్చారు.
అబ్బా, ఎంతమంది డాక్టర్లు?
అలా ఈ చిలకల పెళ్ళి
ఎంతమంది డాక్టర్లు కలిపి కట్టారు అంటున్నాను.
అలా అతను ఒక్కలే వచ్చారమ్మ.
ఒక్కరే వచ్చి ఇంటి కట్టారా?
వచ్చి అతను అలా చేశారు.
చాలా గ్రేట్ అమ్మా. ఆయన పేరు చెప్పు ఒకసారి.
అతని పేరు ఏంటి తెలీదమ్మ, మర్చిపోయాను.
అయ్యో, మరి మీకు ఎంత మంచి సాయం చేసిన అతని పేరైనా తెలుసుకోవాలి కదా.
అతను చేశారు. అతను నెలకు ఒకసారి ఇలా వస్తుంటారమ్మ.
ఈసారి పేరు అడగండి.
ఈసారి అడుగుతానులేండి.
ఇది మనకి ఇంత సాయం చేసిన వ్యక్తికి పేరైనా పెట్టుకొని మనం వస్తామనో ఆ పేరు చెప్పి ఆ బాబు ఎక్కడున్నా ఆరోగ్యంగా ఉండాలి, 10 మందికి సాయం చేసే స్థితిలో ఉండాలని మీరు దీవిస్తూ ఉండాలి.
అతను అతను ఈసారి వచ్చినట్టు పేరు అడిగేసి వచ్చేస్తాను. పాపకు తెలిసింది కానీ మరి నాకు తెలియదమ్మా.
మీకు ఎంతమంది సంతానం?
ఇద్దరండి, ఇద్దరు పాపలే.
ఇద్దరు. ఎవరెవరు? ఇద్దరు.
పాపలైతే ఒక పాప చనిపోయింది.
ఓకే,
ఒక పాప ఉంటే ఆ పాపకు పెళ్లి చేసి మా భర్త వదిలేశాడు.
వదిలేశారా? అయ్యో,
ఇక్కడే ఉంది ఆ పాప.
ఏం చేస్తుందమ్మా పాప?
స్వీట్ షాప్లోనే అక్కడ చేస్తుంది. ఒక 200 ఇస్తారు.
స్వీట్ షాప్లో పనిచేస్తుందా మీ అమ్మాయి?
అదే
ఎంత వయసు ఉండొచ్చమ్మా సుమారుగా?
ఇలాగే కొద్దిగా మాత్రం నీలాగా ఉంటుంది కొద్దిగా. ఇలాగ ఉంటుంది, నీలాగా ఉంటుంది పాప.
అలాగుంటుందా నాలాగా ఉంటుందా? ఇద్దరికి చాలా తేడా ఉంది.
నీలాగా ఉంటుంది పాప.
నాలాగా ఉంటుందా? ఓ 30 సంవత్సరాలు ఉంటాయా?
25 ఉంటుంది, 25 ఉంటుంది.
ఒక 20 సంవత్సరాలు ఉంటాయా?
అలా.
నాలాగే ఉంటుంది అయితే, నా ఏజే.
మరి నేను ఎక్కడ కష్టపడ్డాను గట్టి పనికి రాలే. పాప తెచ్చింది, అలాగే అడ్జస్ట్ చేసుకొని ఇల్లు జీవనం చేసుకో
ఓకే, మీరు బయటికి వెళ్ళి పని చేయలేరు, మీకు పాప ఉంది, స్వీట్ షాప్లో పనిచేస్తుంది.
చేయలేను.
రోజుకి 200 వస్తే
200 ఇస్తారు. ఆటో ఛార్జీ 50 రూపాయలు అయిపోద్ది.
ఓకే, రోజుకు 150 మిగులుతుంది.
వాటి వల్ల అలా జీవనం చేసుకోవడం, మరి అప్పు సప్పులు తీర్చుకోవడం.
అంటే ఆదివారం వెళ్ళకపోతే డబ్బులు లేవు.
వెళ్ళిన రోజే డబ్బులు, వెళ్ళకపోతే డబ్బులు లేవు.
డబ్బులు లేవు. మళ్ళీ అదొక ఆఫర్ ఉంది.
ఏ రోజు వెళ్తే ఆ రోజు ఇస్తారు, లేకపోతే లేదు. మరి ఆస్తులు పాస్తులు అంటే
4000, 5000 ఎలా వస్తాయి. వెళ్ళిన రోజు వెళ్ళని రోజు కలిపితే ఒక 4000 ఎలా వస్తాయి. ఆ 4000తోనే బతికేస్తుంది నిన్ను. మీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
ఇప్పుడైతే నువ్వు ఒక్కరితో ఉంటున్నావు, బయటకు వెళ్ళి ఏం పని చేయలేవు.
ఒక్కదాన్ని
స్కిన్ అలర్జీ ఉంది నీకు, లేకపోతే మచ్చలా?
ఇంటి దగ్గర. అయ్యే మళ్ళీ ఇవే ఎలర్జీ మచ్చలని వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి కొద్దిగా కొద్దిగా ఇవన్నీ కాలుకి పనికి రాదు.
అలర్జీ. ఎండకి వెళ్తే నీకు స్కిన్ అలర్జీ వస్తుంది, పని చేయలేవు. చూడ్డానికి కూడా పని చేసేటట్టుగా కనిపించలేదులే, బలహీనంగానే ఉన్నావు. సో ఇదండి ఫ్రెండ్స్ పాడి దుర్గమ్మ గారి పరిస్థితి. ఒంటరి మహిళ, విడో. వాళ్ళ కూతురు కూడా ఉంది కానీ తనకు కూడా భర్త లేరు, సింగిల్గానే ఉన్నారు. ఇంకో కూతురుంటే చనిపోయారు. డాక్టర్స్ సహృదయంతో వైద్యమే కాకుండా ఎలాంటి సేవా కార్యక్రమాలు ఎంతోమంది చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు వెలుగులోకి రారనమాట. అతి తక్కువ మంది మాత్రం వెలుగులోకి వస్తారు. అందులో ఒకరు పాపం పేరు తెలుసుంటే బాగుండు, ఆయన పేరు చెప్పి ఆయనకి నేను thanks చెప్పుండేదాన్ని నా తరపున, అమ్మ తరపున కూడా. ఎనీవే పేరు ముఖ్యం కాదు, ఆయన చేసే గొప్ప పని ముఖ్యం అనమాట. అమ్మ తరపున నా తరపున భగవంతుడు మీకు ఇలాంటి మంచి మంచి ఆలోచనలు చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా ఉండాలండి. మంచి సేవతో పాటు ఇలాంటి మంచి కార్యక్రమాలకి చేసే మంచి ఆలోచనలకి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వాలని, మంచి సంతోషమైన జీవితాన్ని మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను పాడి దుర్గమ్మ గారి తరపు నుంచి నేను స్పెషల్గా మీకు thanks చెప్పుకుంటున్నాను. మనలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి సహాయం చేసినట్లయితే చూస్తున్న దేవుడు కానీ ప్రకృతి కానీ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మంచి పనులే అందరూ చేయాలి, సాత్వికంగానే మ్యాక్సిమం ఉండడానికి ప్రయత్నం చేయండి అందరూ కూడా. కుదిరితే సాయం చేయండి, కుదరకపోతే ఇంట్లోనే ఉండండి, కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పనులు చేయకండి, అంతే. సో మరి పాడి దుర్గమ్మ గారికి నా తరపున రేషన్ ఇస్తున్నాను. అమ్మ మీకు రేషన్ వస్తుందా?
5 కేజీలు వస్తాయమ్మ.
5 కేజీలు.
పాపకి 5 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు పాపది నాది, పాపది 5 కేజీలు, నాది 5 కేజీలు.
నీకు? ఇద్దరికి 5 కేజీలు కాదు, 10 కేజీలు. ఓకే, మీకు వచ్చింది 5 కేజీలు అని చెప్తున్నారా? నేను ఇస్తాను బియ్యం, తీసుకుంటారా? కానీ నేను డబ్బులు తీసుకుంటాను. బియ్యం బస్తా నేను 1200 పెట్టుకున్నాను, నాకు 500 ఇస్తే చాలు.
అలాగే.
కొంచెం ఉండు, అవన్నీ తెప్పించిన తర్వాత వెళ్తేద్దు, సరేనా? చాలా మంచిదానిలో ఉన్నావే, ఉత్తినే ఎవరి దగ్గర తీసుకోలేనట్టున్నావు నువ్వు. సరే ఇచ్చేద్దావు, డబ్బులు ఇచ్చేద్దావులే. అమ్మా పాడి దుర్గమ్మ, ఆ చీర మాకు అంతకుముందు నెల రోజుల క్రితం ఫోటోలు పెట్టినప్పుడు అదే చీర కట్టావు, మళ్ళీ ఇప్పుడు మేము వచ్చినప్పుడు ఇదే చీర కట్టావు. నీకు ఇలాంటి చీరలు ఎన్ని ఉన్నాయి?
ఒకటేనమ్మ, ఒకటే.
ఒక చీర అంటే
ఒక్క చీర అంటే మామూలు చీరలు ఈరోజు కట్టాను ఇంక ఇది.
అంటే ఎన్ని చీరలు ఉన్నాయి టోటల్గా?
చీరలు ఉన్నాయి ఇక నా 10 చీరలు
ఓ 10 చీరలు ఉన్నాయి. నెల రోజుల క్రితం చూసాము ఇదే చీరలో, మళ్ళీ ఈరోజు చూస్తున్నాం అనమాట. అంటే ఇంక చీరలు ఉన్నాయో లేవో తెలుసుకోవాలి కదా, అందుకని.
అవునులే అమ్మ, అవును.
ఉన్నాయి మరి పాప భవిష్యత్తు గురించి మరి అన్నీ చూడడం కదా మరి.
పాప నా దగ్గర పంపించకూడదు మరి.
అడగండి అమ్మ.
పంపిస్తానంటే పంపించే.
కొనుక్కుంటాంలే, గౌరబాబు చేత ఫోన్ చేయిస్తా.
గౌరవ చేత ఫోన్ చేపిస్తారా? ఓహో, ఇప్పుడు మీరు మమ్మల్ని ఓకే, మమ్మల్ని ఎవరైతే అప్రూవ్ చేయరో ఆయన పేరు అనమాట అది. సో వీళ్ళకి ఫోన్లు అవి ఇవి ఏమి ఉండవు కాబట్టి మేము ఒక వ్యక్తిని ఎన్నుకుంటాము, ఆ వ్యక్తి ద్వారా ఇలా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. బియ్యం తీసుకురండి. పాడి దుర్గమ్మ, నీకు బియ్యం తెప్పించాను. బియ్యం కొంటే ఫ్రీ అనమాట. సో ఫ్రీ దాంట్లో నీకేం కావాలో అవి చెప్పు నాకు.
ఇది పెసరపప్పు, సాల్ట్, ఇది చేపలమ్మ, కారం పనికి వస్తుందమ్మా, ఇది సబ్బులు, కొబ్బరి నూనె, అది ఇది ఊరగాయ అమ్మ.
ఉప్మా రవ్వ, పంచదార.
ఇది పనికి వస్తుందమ్మా.
ఓకే, టీలు తాగుతారా?
టీ తాగుతాను.
అయితే పనికొస్తుంది.
ఇది తిన్నోళ్ళంతా ఎవరు లేరమ్మ మరి.
తిన్నోళ్ళు ఎవరు లేరా? అంటే నువ్వు తినవా?
తింటాం, తింటే పాపే.
ఏంటది? చింతపండు అమ్మా.
చింతపండు ఇది పనికి వస్తుందమ్మా.
అన్నీ పనికొస్తాయి కావాలైతే. సరే అయితే బియ్యం బస్తా కొన్నావు కాబట్టి 500 పెట్టి నీకు ఫ్రీ. బియ్యం బస్తాల కంటే ఇవే రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, <laughs> అయినా కూడా ఫ్రీ నీకు అవి.
అవునులే.
సరే, ఈ బియ్యం బస్తాతో పాటు ఇది, దీంతో పాటు ఇంకొకటి కూడా ఫ్రీ నీకు. ఒక 10 చీరలు ఉన్నాయన్నావుగా, ఇంకో 11వ చీర. బాగుందా చీర? బాగుందా? ఓకే, మీ అమ్మాయి కూడా ఉండుంటే బాగున్నావు.
అమ్మాయి షాప్కి వెళ్ళిందమ్మా, వెళ్ళకపోతే మరి ఒక్క రోజైనా మాకు అవ్వదమ్మా అసలు.
అవునవును, బతికేస్తుంది మొత్తానికి, తల్లిని బతికేస్తుంది అనమాట అయితే కూతురు. ఇస్తుందా డబ్బులు? ఇవ్వదా?
ఇస్తుందమ్మా, నా చేతికి ఇచ్చేద్ది.
ఇస్తుందా? తనే అన్నీ చూసుకుంటుందా? కూరగాయలు అవన్నీ తనే తెస్తుందా?
నేనే తెచ్చుకుంటాను ఇక్కడ నుంచి.
చేతికి డబ్బులు ఇస్తుందా?
నాకు ఇస్తే నేను అన్ని చూసుకుంటాను ఇంట్లో.
ఆహా, నీకే ఇస్తుందా? మంచి కూతురే, అలా ఉండాలి అలాగా. ఇగో చీర జాకెట్ తీసుకో, 11వ చీర అది నీకు. ఓకే, ఇవన్నీ 500కి వచ్చాయి నీకు. బాగా చవకగా వచ్చినట్టున్నాయి కదా? బాగా చవకగా వచ్చినట్టున్నాయి నీకు.
చవకగా వచ్చాము.
చవకగా వచ్చాయి, చీప్గా వచ్చాయి.
మరి ఎవరికైనా ఇంకా చెప్తావా? ఎవరికైనా కావాలేమో? 500కి నోటు అంటే బాగానే వచ్చినట్టే కదా.
చెప్తాను ఇప్పుడు వచ్చింది కదా అమ్మ.
ఏమొచ్చింది?
ఇప్పుడు ముసలమ్మ అయ్యమ్మ వాళ్ళ వ్యాపారాలు చేస్తా.
ఏం చేస్తుంది? వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి అయితే. మరి వాళ్ళకి అంత చీప్గా ఇవ్వకూడదు. నీకంటే నువ్వు పని చేయట్లేదు కదా, అందుకే నీకు ఈ ఆఫర్ అనమాట. వాళ్ళకి ఎంత చెప్దాం?
మరి తెలియదండి నాకు.
నువ్వు ఎంత చెప్పమంటావో చెప్పు, నాకు వాళ్ళ గురించి తెలియదు కదా.
వాళ్ళ డబ్బులకైతే తీసుకోరమ్మా.
డబ్బులకైతే తీసుకోరా? మరి అందుకే ఫ్రీగా అయితే తీసుకుంటారా?
ఉట్టినైతేనే ఫ్రీగా అయితే తీసుకుంటారు.
డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు కదా వాళ్ళు.
సంపాదించిన తీసుకోరమ్మా, ఉట్టిన వస్తేనే తీసుకుంటారు.
తీసుకోరు. ఊరికొస్తే తీసుకుంటారు, ఊరికొస్తే ఇవ్వలేములే మరి. మరి మినిమం 500 అయినా ఇవ్వాలి కదా, ఇస్తే గిట్టుబాటు అవుతుంది నాకు కూడా. సరే అయితే నేను వెళ్ళనా? వంట ఏం చేసావు?
వంట ఏటి చేయలేదమ్మా, అన్నం ఉంది కొద్దిగా, మరి ఏటి చేయలేదు.
ఏ అన్నం ఉంది, కూర
చల్లదన్నం ఉందమ్మా, కూర పకోడీ తెచ్చాను.
పకోడీ తెచ్చుకున్నావా నంచుకోవడానికా? గట్టి పకోడా మెత్తని పకోడా?
మెత్తన పకోడీ.
మెత్తని పకోడా నాకు కూడా ఇష్టమే మెత్తని పకోడా అంటే, నాకు అన్నీ ఇష్టమే. సరేలే అయితే 500 ఇస్తావా? ఎంత టైం పడుతుంది? నేను మళ్ళీ వెళ్ళి రానా? ఎప్పట్లో రానా?
అలాగే ఇప్పుడు రండి అమ్మ, కొంచెం చూసుకో
కొద్దిసేపు అయ్యి బీరువాలో డబ్బులు తీస్తావా?
ఇస్తాను.
సరే అయితే ఇస్తావు కదా, ఇచ్చి అమ్మాయి. నాకేమి నువ్వు ఇవ్వద్దులే, సరదాగా అన్నాను కానీ అమ్మయ్యా అట.
నేను ఎప్పుడు అలాగే ఇదవనమ్మా.
అంతేనా? అయినా కూడా ఒక వెలుగు వచ్చింది, ఒక కళ వచ్చింది నీ ఫేస్లో. డబ్బులు వద్దనగానే ఇక 4000 ఇస్తున్నాను తల్లి నీకు, ఖర్చులకు నువ్వే ఉంచుకో, మీ కూతురు సంపాదించిన జీతం అనమాట అనుకొని, ఇదే రెండో కూతురు వచ్చి ఇచ్చింది అనుకో, సరేనా? దీంతో ఏమైనా తినాలనిపిస్తే ఇంక ఇందులో ఏం లేవు అనుకుంటే కనుక ఏమైనా కొనుక్కోండి, సరేనా?
అలాగేలే, అలాగే.
తీసుకోండి అమ్మా. సంతోషమేనా?
సంతోషం.
ఆరోగ్యంగా ఉండండి. ఓకే, మీరు మంచి వాళ్ళు కాబట్టి భగవంతుడు తోడు ఉన్నాడమ్మా మీకు, మీ పిల్లలకి కూడా. ఒక కూతురు చనిపోయింది, మరి దైవ నిర్ణయం అది. కానీ నీ కూతురికి భర్త తోడు లేకపోయినా, మీకు మీ భర్త తోడు లేకపోయినా, మాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తున్నారు అంటే దైవానుగ్రహం మీ ఇంటిపైన మీ పైన ఉందని అర్థం.
అంతే.
దేవుడు కష్టాలు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఇస్తారు తల్లి. భగవంతుడు ప్రతి ఒక్కరికి కష్టాలు ఇస్తారు. ఈరోజు ఏవో పెద్ద మాటలు మాట్లాడుతున్నాను, నేను బాగున్నాను అని అనుకోకండి. ఎవరికి ఉండాల్సిన వాళ్ళకి ఉంటాయి. కానీ మంచితనం ఉందనుకోండి, ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక కొంచెం సంతోషాన్ని మనకి పంపిస్తూ ఉంటాడు అనమాట. ఉండడానికి షెల్టర్ డాక్టర్ రూపంలో వచ్చారు. ఇక నుంచి నాలాంటి వాళ్ళు మీ ఇంటికి వస్తూనే ఉంటారు వెతుక్కుంటూను. ఏది ఇచ్చినా కూడా ఆలోచించి తీసుకోండి, సరేనమ్మా? మీకు ఇప్పుడు ఆయన పేరు ఏం పేరు? గౌరీయా? గౌరీ గారు వచ్చారు కాబట్టి, ఆయన మీకు తెలిసిన ఆయన ద్వారా వచ్చారు కాబట్టి మీరు తీసుకోండి. ఏదైనా ఎవరంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాను, పెంచుతాం అవి ఇవి అంటే ఎవరిని నమ్మకండి, ఎవరితో వెళ్ళకండి మీరు, సరేనా?
అలాగే.
సరే, హ్యాపీగా ఉండండి అమ్మా. పైడి దుర్గమ్మ, పాడి దుర్గమ్మ గారు.
పాడి దుర్గమ్మ.
సరే, సంతోషమైన తల్లి, వెళ్ళిరానా?
సంతోషం.
సంతోషంగా ఉండండి అమ్మా, హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.
మళ్ళా మళ్ళా మీరు రావాలా.
మళ్ళా మళ్ళీ రావాలా? నేను రాలేను, వస్తారు జనాలు ఎక్కువ నుంచి మీకు. ఉంటానమ్మా.